అయిపోయిన తర్వాత ఆ చెప్పండి అన్నప్పుడు కాబట్టి ఒరిజినల్ మహాత్మా అనేది మహాత్మా పూలే గారు అనే సత్యాన్ని మన గుండెల వందల తొంభైలో ఆ మహా ఆకలి ఉడుస్తూ ఉంటుంది. అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ దాహం అవుతుంది కొన్ని మంచినీళ్ళు ఇవ్వనగానే చీపురు అక్కడ పడేస్తే ఆమె ఇంట్లోకి వెళ్ళి మంచినీళ్ళు తీసుకొని వచ్చింది. మంచినీళ్ళు తీసుకొని వచ్చి పోసే ముందు మంచినీళ్ళు అడిగే అర్హత నీకుందా, నడు ఇక్కడికి వెళ్ళి వెళ్ళమని చెప్పేసి అని మళ్ళీ అదే చీపురు కట్ట అందుకొని అతను కొట్టడానికి పోయి గుండెలో పుచ్చుకున్నటువంటి బాణాలుగా ఉన్నటువంటి సందర్భం. రెండవది, అతను వెళుతున్నప్పుడు ఒక ప్రయాణంలో అతని అన్నతోటి గోవిందరావు అతని అన్నతోటి వెళుతున్నప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది ఈ క్యాష్ కూడా. అటు వచ్చినప్పుడు ఆయన మళ్ళీ మహారాజు చెప్పగానే చిట్టి చిన్న బండి మైలోటది దిగు దిగు అని చెప్పేసి అని ఆ బండిలకి కింద నెట్టేస్తే ఆ పసి హృదయాల వాళ్ళకి ఏం తెలియదు వాస్తవ సందర్భం. దీని అంతటికి కారణం ఏంది, నేను అసలు కుల వ్యవస్థను ఎట్లా అనుభవిస్తున్నా అనేటువంటిది అతను పసిగట్టగలిగిండు అతి పిన్న వయసులోనే. మరి కిటికవతల కూర్చునేటప్పుడు కూడా ఆ అదే చరిత్రలో నిలుస్తా ఉంటారు. కాబట్టి అతను అక్కడికి తీసుకుని వచ్చి.
అందరికీ స్టేజ్ పైన ఉన్నటువంటి పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకు అంటే ఇల్లంతకుంట మండల చరిత్రలోనే ఏప్రిల్ మాసంలో మహనీయుల జయంతి అనేది ఇంతవరకు మనకు జరగలేదు. ఈరోజు మనకు మొదటి అడుగు పడింది. ఈరోజు రాసే రాత చదివేది చదువెక్కడిది, అంబేద్కరు రక్తముతో ఎత్తు ఎత్తుర బిడ్డ బహుజనుల జెండా, ఎత్తు ఎత్తుర బిడ్డ బహుజనుల జెండా. మీ అయ్యా మీ నాయన ఊరికి అవతలుంటే అంబేద్కరు ఆనాడు ఎన్ని బాధలు పడ్డాడు. చదువుకు దూరంగున్నాడు, నీళ్లకు దూరంగున్నాడు, బంగారు బాటలేసే అతడు చూపిన బాట మనకు వెలుగు రేఖలయ్యే. అంటే మనం ఈ రోజు రాసుకునేటటువంటి ఒక రాత, పాడుకునే పాట, ఆడుకునే ఆట, వేసుకునే కోటు, నడిసే ఒక బాట అంబేద్కర్ గారి యొక్క ప్రసాదించినటువంటి ఒక వరం అది. నా నాయన చదవలే, నేను ఈ రోజు ఒక టీచర్గా, ఒక ప్రైవేట్ టీచర్గా పనిచేస్తున్నా. నా నాయన చదివేందుకు లేదు, వాళ్ళ నాయన చదివేందుకు లేదు, మరి నాకు చదివేందుకు వచ్చింది, చదువు చదువు వచ్చింది. మరి నా తర్వాత కొడుకు బ్రహ్మాండంగా చదువుకుంటుండు. ఎవరు పెట్టిన భిక్షనయ్యా అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్ష. కులము కాదు మనకు కావాల్సింది, గుణము.
కులము కాదురా మనకు కావాల్సింది గుణము. ఆ గుణముతో రాసింది మనకు రాజ్యాంగము. విదేశాల్లో ఉన్న వాళ్ళు అంబేద్కర్ను మొక్కుతా ఉన్నారు. ప్రపంచ దేశాలందరూ మహానాయకులు ఎవరయ్యా ప్రపంచంలో అని సర్వేలు జరిపి జరిపిస్తా ఉంటే చేస్తా ఉంటే భారతదేశంలో ఆణిముత్యం అంబేద్కరు అని గుర్తించి విదేశాల్లో ఆయన జయంతులు చేస్తా ఉన్నారు, వర్ధంతులు చేస్తా ఉన్నారు.
ఒక యాభై నిమిషాలు అనర్గళంగా మాట్లాడి ఇంత మంచి వాయిస్ ఇచ్చినటువంటి మీ అందరి మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఇల్లంతకుంట దళిత బహుజన ప్రజా సంఘాల పక్షాన మరి ఈ కార్యక్రమానికి గత ఒక వారం రోజుల నుంచి మహనీయుల మీద పాట రాసుకొని దానికి చేయాలి, మన మార్పు కోసం ఏ విధంగా ప్రయత్నం చేయాలో మనకు అన్నగారు కూడా అన్ని విధాలు చెప్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఖచ్చితంగా హలో పాపన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.